అక్క, ఎందులో ఏమేం సరుకులున్నాయో దగ్గరే ఉండి చూసుకో. రేపు వంట చేసేటప్పుడు తడబాటు పడతావు.
అవును, ఈ ఉప్పు మిరపకాయలు వేయడానికి 30 మంది కావాలా ఏమిటి? అక్కడ పెద్దయ్య గారింట్లో స్టోర్ రూమ్ తాళాలే నా చేతిలో ఉంటాయి. అక్కడ ఎన్నో రకాలుంటాయి. ఏమిటి?
బూజు దులుపుతున్నా.
భాగ్యం, వాళ్ళింట్లో 1.25 లక్ష ఉండొచ్చు. మనింట్లో ఉన్నదే మనం బాగు చేసుకోవాలి.
బావా, నువ్వైనా కొంచెం జాగ్రత్తగా చూసుకో. రేపు అక్క వంట చేసేటప్పుడు సాయం చేయాలి కదా.
అది నాకు తెలుసు. సామాన్లు సర్ది పెట్టే పేరుతో నువ్వే సగం తినేమాక. ఏంటత్తా దీనికి ఇంట్లో తిండి పెట్టట్లేదా?
ఎన్నిసార్లు చెప్పినా వినడం లేదు. ఎప్పుడు చూసినా ఏదో ఒకటి తింటూ ఉంటుంది. ఏ కామాక్షి, తిన్న చాలు, తీసిపెట్టు.
ఎలాంటి కూతురుని కన్నావత్తయ్య? తొందరగా ఒక అబ్బాయిని చూసి పెళ్లి చేసి పంపించాయి. వాడైనా దీని నోటికి తాళం వేస్తాడేమో చూద్దాం. భాగ్యం, నేను పొలానికి వెళ్తున్నాను. మధ్యాహ్నం భోజనం తీసుకుని నువ్వు
ఇందులో అన్నం పెట్టేశాను. నేను పెద్దయ్య గారింటి వరకు వెళ్ళొస్తా.
పెళ్లి చేసుకున్న తర్వాత నువ్వు పనికి వెళ్ళాలా?
పనికని కాదు, నేను వెళితే ఆయన కొంచెం సాయంగా ఉంటుంది. అదే కాకుండా సాయంత్రం మీరు ఇంటికి వచ్చే వరకు నేను ఇంట్లో ఒంటరిగా ఉండాలి. నాకు పొద్దుపోవాలిగా.
బతకడానికి కాకుండా పొద్దుపోవడానికి పనికెళ్లేవారు ప్రశాంతంగా ఉండడం నేను చూడలేదు. ఆ తర్వాత నీ ఇష్టం.
అన్నము ఉడకలేదు, ఉప్పు ఎక్కువ వేసేసింది. బావ ఎలాగ దీంతో కాపురం చేస్తున్నాడో అర్థం కావట్లేదే.
ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామి.
కుమారయ్య, భార్య చేతి వంట తిని తిను బాగా రుచిగా ఉంటుంది.
సరే పదవే, ఆకలేస్తుంది.
ఏం చేసింది ఆ పులిహోర? ఆహా ఆహా, కుమార్, నువ్వు అదృష్టవంతుడివిరా.
ఆహా ఆహా, అయ్యో అయ్యయ్యో,
ఏంటి బావా,
అడ్డడ అరే రారా, చూసావా మీ అక్క పొద్దున్నే లేచి నా కోసం ఏమేం చేసి పంపించిందో.
అక్క వంట ఎలా ఉంది?
పులిహోర, కొబ్బరన్నం. ఏదో పెద్దగా చెప్పావు మా అక్కకు వంట తెలీదు ఏమీ తెలీదని. ఓసారి తిందుడు, నీకే తెలుస్తుంది.
నాకొద్దులే, నీకు నచ్చితే చాలు, తిను.
భాగ్యం భాగ్యం భాగ్యం
అయ్యో వదలండి.
భాగ్యం. ఇప్పుడు పొలంలో కూడా సరిగ్గా పనిచేయలేకపోతున్నాను. ఎప్పుడు నువ్వే గుర్తొస్తున్నావు.
అయ్యో వదలండి.
వదలను వదలను. వయసు వచ్చినప్పటి నుంచి ఉన్న ఆఖరి ఎన్నాళ్ళుగా పస్తులున్నానో తెలుసా? ఇప్పుడు విందు దొరికితే వదిలిపెడతానా?
అందుకని ఇలాగా ఒకటే మట్టి చెమట. ఈ చెమట కంపు భరించడం నా వల్ల కానే కాదు.